ఒట్టి కచ్చి ఒట్టి కచ్చి ఒట్టి కచ్చి.
లైట్ అయ్యిరా. సో గాయస్, ఇప్పుడు వచ్చేసి రేపు స్పోర్ట్స్ అంట. దేనికి రా స్పోర్ట్స్?
సోను నేను పప్ప
ఖోఖో
స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ కాదు, ట్రైనింగ్.
సోను సోనినా నేను పప్పు అల్లు గారు
ట్రైనింగా? ఏమైతే ఏం ఏం తీసుకొచ్చినా చెప్పి.
మళ్ళీ పప్ప ఆగా పప్ప బ్యాంకు
వీటి కోసము సుమారుగా మాధవరం మొత్తం తిరిగి ఉన్నాము.
ఈ తిరిగింది కానీ దొరకలే, నేను వచ్చినప్పుడు.
మాధవరం అంతా తిరిగినాము, అంగట్లన్నీ తిరిగినాము, ఏడ చూసినా కానీ లేవు.
బాగా
వేసుకో, రెండు వేసుకొని చూడు, చూడు.
ఇప్పుడు టపాలు పెట్టి పోయి అక్కడ అంత ఎత్తుకులాడి ఎత్తుకులాడి అయితే తీసుకొచ్చాము అనమాట.
రాలేదు.
సో
పెట్టిన గబక్కన
ఒక ఊరు తిరిగి వచ్చినాము వీటి కోసము.
ఎట్టి టీవీ ఆపినట్టుంది కదా.
వేసుకొని రాపో చూద్దాం రెండు ఎట్టుంటుందో.
వచ్చింది వచ్చింది.
ఇప్పుడు ఏం చేయాలి? ఇక ఇతుడు
ఎంత ప్రయత్నించినా నిన్ను తను క్షమించదు.
కచ్చీప్లు.
సౌండ్ పో.
కట్టి
నాకైతే ఒక టోపీ నేను తీసుకున్నా, పనికి
నాకేం కాల ఇంట్లో బొమ్మలు కూర్చొని
టోపీ ఒకటి తీసుకున్నా అనమాట,
కచ్చి.
పనికి పెట్టుకొని పోవటానికి.
పనికి ఎప్పుడు పోవాలి?
ఏం చేసినావు ఏం చేసినావు అని
చెయ్యాలంటే
టైం ఎంత? సో గాయస్ చూడండి, టైం పది అయితే పది అయింది, అవుతుంది కాదు ఇంకా ఇప్పుడు చెయ్యాలంటుంది. ఏం చేస్తుందో ఏమో మరి, అది కూడా వీడియో చూపిస్తా చూడండి. ఊరక గలబ చేస్తా అటు ఇటు తిరుగుతా ఉండరు, అందుకని చెరొక పక్కన కోసిపెట్టిన.
నీకు చెప్పేసరికి నీకు లైట్ దాన్ని గవర్నమెంట్
ఏడిగా
నీ చెప్తాను.
రారా
ఇదిగా ఇంకొకరు దొరకనప్ప రాపు, ఇంకొకరు దొరకచ్చు.
ఏ అట్నే ఉండేది. నువ్వు ఆ బిరుగా ప్యాంట్లు వేసి వేసి
ఇప్పుడు చూడలేదు రా ఎంత
ఏం వేసుకున్నట్టే లేదు, ఇది వేసుకున్నట్టే లేదు. ఇది బాగా
అంతేలే స్వామి, నీకు తెలీదు.
దాయిరేంద్ర
ఏమన్నా తెలుసు. ఇది చూడు, ససి ససి చూడు రా బందా
ఏ వెనక్కి తిరిగి
బాజీ టైం కూడా బాజీ.
ఇటు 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 కూర్చోవాలి, అటు కూర్చోవాలి.
ఇటు కూర్చోవాలా? వాళ్ళు తట్టినప్పుడు లేచి వెళ్ళాలా?
ఎట్టా
ఒకళ్ళు వెళ్తా ఉంటే టీవీ కూర్చో.
ఇట్లా వాడు అట్టు కూర్చోవాలా, లోపల ఇటు కూర్చోవాలా?
దూరం కూర్చొని చెప్పురా. నువ్వా
ఇట్లా కూర్చోరా.
ఆ, ఆ.
అటు కూర్చోవాలా? మేమందరం మా గ్రూపు,
సో వీళ్ళు కోక్ ట్రైనింగ్ ఇస్తారు చూడండి ఒకసారి.
వీళ్ళందరూ ఒక గ్రూపు.
ఆ. సరే నువ్వు వాడిని వాడిని లేపు.
ఎవరు
ఆ, నువ్వు వాడిని పొడువురా.
తరుముకునేది
ముడ్డి మీద టాను, ముడ్డి మీద, ముడ్డి మీద టాను,
తట్టు
ముడ్డి మీద తట్టురా. ఏయ్ నువ్వు ఆ- వాడిని తట్టురా,
అబ్బే
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
అట్ట కాదు,
నువ్వు వాడిని తట్టురా. ఆ, నువ్వు వాడిని తట్టురా. ఆ, నువ్వు అట్టా లెయ్యి, నువ్వు పరిగెత్తటా.
ఎవరు తరుముకోవాలి?
నేను చెప్తా ఆగు.
ఆ,
అట్ట కూర్చుంటారు ఒక పది మంది దాకా, పది మంది దాకా ఇటు ఒక ఒక లట్టు ఒకటి ఇటు అటు ఇటు అటు ఇటు కూర్చుండేది.
అదే
ఉమ్,
ఒక వేరే టీం ఏమో వెళ్తారు రౌండ్గా.
ఆ.
ఇటు కూర్చున్న వాళ్ళేమో వాళ్ళు పట్టుకోవాలా ఎల్లో వాళ్ళని పట్టుకుంటే అవుట్.
నాకెందుకు తెలియదు. నిన్ను దొయ్యి నన్ను దొయ్యి అని చెప్తాను.
పప్ప అన్నీ ఇదే ఆడుతున్నా
సన్ని బాగా సైలెంట్ కట్టి
జట్టి బ్యాట్ పెట్ట అంతే.
జట్టి అన్నమ్మా
అది అదెక్కడా ఇప్పుడు పప్పాయి వేసుకుంటే ఎట్లా
మా పోటీ పేరు ఏం పోటీ? అమ్మా, ఆ పోటీ పేరు ఏం పోటీ?
గో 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 కో కో అంట.
ఆమొద్దులే కట్టు కాదు చూసిన
ఇటో ఇటో పెట్టుకో ఒకసారి.
ఇది కూడా స్పోర్ట్స్ అమ్మా, ఇది కూడా స్పోర్ట్సే.
ఆగు పాప.
అట్ట దగ్గరగా ఫోటో తెస్తా.
ఎందుకు ఇంకట
They they
అవును
పాయ్.
ఊర్లాడు నాకు సర్లేను.
ఉమ్.
ఒక్కటి తల్లకి ఆటతో.
టోపీకి గుడ్లకి బాగున్నాయిరా.
మరి ఇది కూడా ఇట్లా ఉంది.
ఓకే, ఇప్పుడు వాటి కోసం తిరిగి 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 అయితే ఎప్పటి నుంచి తిరిగింది?
ఎప్పుడు రేపు వానికి వేసుకుని ఇదిగో పాప,
ఎనిమిదిన్నరకు పోయి ఎనిమిదిన్నరకు పోయి ఫస్ట్ అన్ని అంగట్లు తిరిగి అయిపోయింది.
ఆ? ఎనిమిదిన్నరకు పోయినాము, పది అయింది. ఉమ్.
ఇంకేం ఇంకేం కుదరక ఎగనీకి వచ్చింది.
పాపా పాలు పెట్టు పాపా.
మళ్ళీ దేశపోయి మళ్ళీ ఆడిపోయి
అందరు మూడున్నరకు వదులుతారు పాప. కొంతమంది స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళేమో నాలుగున్నరకి,
ఊరలాడు
నన్ను నాలుగున్నరకే
రెండు సార్లు తిరగాల మళ్ళీ స్కూల్ కాడికి.
అందుకు వాడినే రమ్మంటే వస్తాను. ఒకసారి చెప్పి చెప్పేసిరా,
అది రోడ్డు ఖాళీగా ఉంటుంది, ఎవరన్నా దింకొని పోతారు వాళ్ళు వాళ్ళు.
అసలు పంపిరు పాప, కూర్చొని పడతారు రేపటి దాకా.
మరి రెండు సార్లు తిరగాల్సి వస్తుంది.
ఏం చేసాను తప్పదు.
అంటే అది కో కోవా
తెలుసు.
అది జూట్
అమ్మది బని ఇచ్చింది
కోవా కో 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 కో
బనీన్ కూడా వేసుకుంటుంది, బనీన్ కూడా వేసుకో.
జట్టి వేసుకోమ్మా.
అత్తవా?
ఇద్దరు నిలబడని ఫోటో తీస్తాం. టోప్ పెట్టుకాను ఎట్లా ఎదుటి ఎదురుగా అట్లా.
టోపీ సరిగ్గా పెట్టు.
అంతలే.
వాడెందుకు గానరాల వాడు అట్నే ఉండ
పళ్ళు పోతాయి.
ఇంకా దోశ తీసి మా అమ్మ.
చేస్తున్నావు.
కోడిగుడ్డు కూర.
సో టైం ఎంత అయింది? ఇప్పుడు చేస్తాను కోడిగుడ్లు కూర అంట. ఫ్రైయా?
ఏమో కోడిగుడ్లు, అదేమో బువ్వ, ఇదేమో పులుసు పెడుతున్నా. బువ్వ కొంచెం ఉంది, పచ్చడి కొంచెం ఉంది.
ఇంత లేట్ ఎందుకైంది?
పెళ్ళికి పోయి వచ్చాను. పెళ్ళికి ఇంత లేట్ ఎందుకన్నా?
చెప్తూ లేట్ అయింది ఎందుకని చెప్తా.
అంగడికి పోయి తిరిగి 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 ఇప్పుడు వచ్చింది.
ఏం తెచ్చినావు అంగడి?
లడ్డు, జాంగిరి, జిలేబీ.
టమాటకాయలు కోసుకుంటుంది. ఇప్పుడు చెప్పాను కదా అంగడికి పోయి వచ్చినాం అనమాట. పది అయింది. ఇప్పుడు వంట చేస్తున్నాం ట్రిప్గా. సో మనం తిని పనుకోబోయేలకి ఎంత అవుద్దో చూస్తూనే ఉండండి వీడియో. సో టమాటకాయలు నూనెలో వేసుకొని ఏం వేసిన ఉప్పు వేసినవా? ఈ కుక్కర్లో వచ్చి గుడ్లు ఉడుకుతున్నాయి.
ఉడికింది.
ఆ పక్క వచ్చేసి బువ్వ, ఈ పక్క వచ్చేసి టమాటాలు పులుసా.
పులుసా?
ఇప్పుడే టైము చాలా అయింది. పిల్లలు ఆడుకుంటా ఉండరు, గలబ చేస్తా. టైం వచ్చేసి పది అయింది. ఓ పక్క ఏమో టీవీలో బొమ్మలు పెట్టి వీళ్ళేమో ఆడుకుంటారు. పరవబాకండి. గుడ్లు ఉడికినాయేమో చూద్దాం. ఎన్ని గుడ్లు? మూడు గుడ్లా?
చాలా.
మూడు గుడ్లు అయితే ఉడికినాయి. అట్నే ఫిష్కి వచ్చేసి చికెన్ ముక్కలు ఉన్నాయి హాట్. ఇవి వచ్చేసి నానబెట్టాలి, కొద్దిగా చల్లగా ఉంటాయి కాబట్టి నానబెట్టాలి. అదే
ఉడికినట్టు అవుతాయి మళ్ళా.
కొద్దిగా చేయలేం ఇంకా అసలు చల్లగా ఉంటాయి కదా అందుకు.
ఐసులో గడ్డ గడ్డకి పోయి ఉంటాయి కాబట్టి మనం కొంచెము గుడ్లు ఉడకబెట్టిన వాటర్ వేడిగా ఉంటాయి, అందుకనేసి ఇప్పుడు మనం మళ్ళా మామూలు వాటర్ వదులుదాం.
ఒత్తి దోశ పిండి దోశ
ఇలాగ వదిలేద్దాం. ఏంది మళ్ళా
పిండి ఉందని కొంచెం దోశ దోశ దోశ
దోశ పోతున్నావా? పిండి ఉందా?
ఏది చెప్తే ఇంకా అదే నా పని.
పిండి ఉందా ఆల్రెడీ?
అదే మొన్న పట్టించిల్లా, అది ఉంది కొంచెం. వాడికి ఇప్పుడు దోశ చేసి అలా ఉంది.
మనము రుబ్బి పెట్టుకొని మిక్సీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు మూడు రోజులు అయితే స్టాక్ ఉంటుంది. ఇప్పుడు పెద్ద అబ్బాయి అడిగిండని దోశ ఇప్పుడు దోశలు వేస్తుంది. ఇంకా పెంకు రెడీలో ఉంది,
నెయ్యా బాగుంటుందా?
బాగుంటుంది నెయ్యి అయితే.
నీకు కాదు, నీకు కాదు.
ఇవన్నీ ఇంక అన్నీ పోసాయి మరి. ఇంకా ఎన్ని వస్తాయని గే ఒక గంట ఒకటి వచ్చా, అది ఒక నాలుగైదు గంటలు అయితే వస్తాయి.
ఎన్ని వస్తాయి దోశలు?
నేనే పది ఇరవై తింటా.
ఏమత్తమ్మా?
దోశ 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 వాసన కూడా అదిరిపోయింది, నెయ్యి వాసన.
దోశ. అప్పుడు దోశ తింటున్నా.
కారిపోయింది.
టమాటా ఉడుకుతున్నాయి. టమాటా పులుసు అన్నం కింద పోయింది.
చించిన.
ఫోన్ పక్క డబ్బు దొరికే.
ఏందా
ఫోన్ పక్క డబ్బు దొరికే. డబ్బు దొరికే.
నువ్వేం చూస్తున్నావు వచ్చాయా? ఓయ్ ఓయ్, నువ్వేం చూస్తున్నావు వచ్చాయి?
అయిపోయిందా?
పాప ఏం టీవీ పట్టుకుంటుంది.
దేని కింద చూడు అమ్మ ఎట్ట పోసిందో
ఎందుకుమా
కళ్ళల్లో పోసుకోపోయి కింద పోసుకున్నాను.
ఎంత పోసినావు చూడు, ఆడంత పోసినావు.
మొత్తం కింద.
ఆ చిన్న చిన్న తెలియక చిప్పి పట్టుకొని మళ్ళీ కట్ చేస్తాను దారం మర్చిపోయి.
అన్న
ఒక ప్యాకెట్ రెండు దిక్కలుగా రెండు రెండు పక్కలు కట్ చేయాలంట. అది తెలియక అందరూ ఒక ఒక పక్క కట్ చేస్తున్నారు, కింద పోయింది.
పాప చూడు,
అయిపోయిందా కారం? కారం అయిపోయిందట పొద్దున్న లేచి. రే వరా,
నేను కావ ప్యాకెట్ పోయిన పరుల కళ్ళల్లో వేయలే.
కింద చూడు, కింద చూడు, కింద చూడు.
ఏయ్ నువ్వు అన్ని నడుతూ ఎందుకు పోరా.
నేను ఇటు కొట్టినా, నేను చెప్పేదానికి కొట్టినా. అయ్యయ్యో
అయ్యయ్యో కారం చూడు, అయ్యయ్యో కింద పోసిన, అయ్యయ్యో. ఇంకా టైం పదిన్నర అయిందా?
పదిన్నర కాదు,
పదిన్నర, అరగంట అయింది ఇప్పటికి.
ఇంకా ఐదు నిమిషాలు.
పదిన్నర.
ఫైనల్గా ఇంకా ఇప్పుడైతే మనము భోజనం చేసేదానికి రెడీ అయిందనమాట. చూడండి మీరే, పదిన్నర అయింది కదా.
భోగంటి భోగంటి ఒక భోగంటి
సో ఫైనల్గా అయితే మనం వేడి వేడి అన్నం, గుడ్లు, దోశలు అయితే రెడీగా ఉన్నాయి. ప్లేట్ తీరా దోశల మీద చట్నీ, దోశలు రెడీ రెడీ రెడీ. మనం తిందాం ఇంకా. రండి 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 తిందాం రండి. నాకు ఒక దోశ చట్నీ ముందు,
సార్
ఒక దోశ చట్నీ ముందు అయ్యా పక్కతే చాలులే. కొద్దిగా చట్నీ
చట్నీ
చాలులే. సో మనం ఒక్క దోశ అయితే తిని ఇంకా మాత్రం కొంచెం అన్నం తిందాం.
ఎవరు ఎక్కువ
అవా అవా
టైం పదిన్నర, పది ముప్పై ఐదు.
తట్టు
నీళ్ళు ఎత్తరారు నాకు చల్లగా.
అవా అవా
బూదింది లై.
ఆ?
ఆకంది.
నీకు దోశ అడే
నైట్ టైంలో దోశ.
పెట్టు పెట్టుకో సోనా.
ఉమ్.
ఇల్లంతా.
నీళ్ళు పోసుకోవాల్సిందే నువ్వు. కారం అంత పైన పోసుకుంది, మంటలేస్తుంది.
బువ్వ తెచ్చిపెట్టు, బువ్వ బువ్వ వేసుకో మజ్జిగ.
ఇదా అట్నే ఈ గిన్నె నాకు
నేను తినద్దా?
అంతేను.
సోను బువ్వద్దా?
సో మనమైతే ఒక దోశ అయిపోయి
కొన్ని కూరగిన్నెలు ఉండే నెయ్యి పోసాను.
అన్నం కాడికైతే వచ్చిందనమాట.
అన్నం కాడికి నువ్వు రాలే, నీ కాడికి అన్నం.
యాడమా
ఆ కూరగిన్నెలో కొంచెం నెయ్యి అన్నారు కదా, పెట్టి ఏడ పెట్టింది.
వేడి వేడిగా
యాడుందా
అది కూడా అదే అదొక అదే లైట్లు ఆపు, పెద్ద లైట్ వేసి వచ్చింది.
అన్నం
ఉందా నీకు లైట్?
గుడ్డు
ఆడుందిరా. రమ్మంటే తెచ్చేదే ఉందో లేదని కూడా.
పేరు ఇచ్చింది
కాలుతుంది,
అది నెయ్యి వేసుకో, నెయ్యి వేసుకో.
అన్నం కాలుతుంది, అది కాలుతుంది.
చూసి అయ్యా తలదెంక ఏంది వాళ్ళు కొనుక్కుందా ఎవరురా? అది అడగ.
వాడికాడిని కూర్చో, ఆడనే కూర్చో, వాడ వాడి గిన్నెల కాడనే కూర్చో, ఆడనే తినరా కూరలు అద్దుకొని.
సరే అది తిని ఎట్లా పడితేనే నీళ్ళు తాగి పనుకో.
అమ్మ తినలేదా? వద్దంట.
ఏం కాదు, మేము పని నుంచి వచ్చి తిన్నది తింటదేమో తింటా పొద్దున్న
పదకొండు పాదక్కువ.
పొద్దున్న తింటుంది.
సో గాయస్, ఇంతేనండి ఇంకా వీడియో. మళ్ళీ మార్నింగ్ కలుసుకుందాం. Bye bye, thank you for watching. పచ్చడి, నెయ్యి, దోశ ఆబరిగా. సోని ఒక్కడే అన్ని ఒట్టిదే అరగనుగుతుండ.
వద్దులే, తినము.
సరిపోయింది అందరూ. Bye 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 bye, good night.